నువ్వు కూడా తేగబద్దు భోంచేస్తావేంటి?
తుగోజీ వాళ్ళకి వెటకారం బాగా ఎక్కువ.
సరే, ఎలా ఉందని భోంచేశారు కదా.
మీకు అసలు ఒరిజినల్ సుబ్బారావు గారిని చూపించాలనుకుంటున్నాను నేను ఒకసారి. ఎంత సంతోషం.
తాత ఎక్కడికి వచ్చేస్తారండి మీరు? బాబాయ్ బాబాయ్ బాబాయ్
అమ్మమ్మ తాతయ్య ఇక్కడ ఏదో ఆడేసుకుంటున్నారు ఇన్ని బొమ్మలతోటి కదా.
తాత తాత ఏంటి తాత? బాబాయ్ బాబాయ్ ఏం నవ్వులమ్మ ఏ
ముత్యాలు. The last jumbo. Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు ఇంకా వే ఏలూరులోనే ఉన్నామండి మేము. ఈరోజు కూడా ఒక చిన్న వీడియో చేసుకుని ఇక్కడ వెళ్ళిపోదాం అనేసి ప్రిపేర్ అవుతున్నాం అనమాట. అయితే వెదర్కి అయితే చాలామంది భయపడిపోతున్నారు. అసలు బాడీ అంతా కూల్ అయిపోతుంది అనమాట బయటకు వస్తేనే. ఇటువంటి వెదర్కి ఒంట్లో నుంచి వేడి పుట్టాలి అని అంటే ఒక మంచి చక్కని ఫుడ్ తినాలండి ఎవరైనా సరే. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా కొంచెం వేడి చేసే ఫుడ్ తింటే కనుక కొంచెం బాడీ వేడి అందుకుంటుంది అనమాట. అయితే ఈరోజు నేను దానికోసం ఏం ప్రిపేర్ చేస్తున్నానంటే ఒక చక్కని మసాలా చారు అనమాట. సూపర్గా ఉంటుందండి. ఉట్టిది కూడా గ్లాసులో వేసుకుని తాగేయచ్చు, బాడీ అంతా వేడైపోతుంది. అంత చక్కని మంచి రసం పెడుతున్నాను మీ అందరి కోసం, స్పెషల్ రసం అనమాట. చికెన్ జాయింట్ ఫ్రై చేస్తున్నాను అనమాట. మంచిగా రెండింటికి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఈవేళ ఏ విధంగా ప్రిపేర్ చేస్తాననేది చూద్దరు కానీ నేను ఏ టు జెడ్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా రసం అనేది ఏ విధంగా పెడతారు, ఏ మనకి జలుబు కానీ దగ్గు కానీ ఒక వెదర్ని బట్టి మనం స్ట్రాంగ్గా ఉండాలి అంటే నేను చేసే రసం మాత్రం కంపల్సరీ వారానికి టూ టైమ్స్ అయినా సరే చేసుకుని తింటే కనుక చాలా మంచిదండి. మనకి జలుబు కూడా ఇట్టే ఎగిరిపోతుంది అనమాట. ఓకేనండి, ఈ ఏ విధంగా ప్రిపేర్ చేస్తాను అనేది చూద్దరు కానీ రెండును. ఇప్పుడైతే వేడి వేడిగా లెమన్ టీ తాగుతున్నాను. అన్నీ వేడి నీళ్ళు తాగటము, వేడి వేడి లెమన్ టీ తాగటము, అది పుదీనా వేసుకుని చక్కగా వేడి లెమన్ టీ తాగడం, ఇలా చేస్తే కనుక మనకు కొంచెం స్ట్రెంగ్త్ అనేది పెరుగుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది అనమాట. అందుకొచ్చిన తిప్పలు ఇవన్నీ. ఓకేనండి, చక్కగా కట్టెల పొయ్యి మీద మంచిగా రసం పెడతాను. అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. టీ తాగేసిన తర్వాత స్టార్ట్ చేసేద్దాం. ఏం చేస్తున్నారండి?
తేగలు తెచ్చుకుని తింటున్నా. ఏలూరులో ఏలూరులో మంచిగా దొరుకుతాయి తేగలు.
నువ్వేమో షూటింగ్లో ఉన్నావు, నేనేం తేగలు తింటున్నాను.
తినండి తినండి, భోంచేయండి భోంచేయండి.
తేగలు నువ్వు నువ్వు కూడా తేగబద్దు భోంచేస్తావేంటి?
ఎలాగైనా తూగోజీ వాళ్ళకి వెటకారం బాగా ఎక్కువ.
గట్టగారేముంది, ఓ తేగ బో ఓ తేగబద్ద భోంచేస్తారేమో.
భోంచేస్తాం భోంచేస్తాం.
భోంచాడు
బెల్లం ముక్కేది మరి?
బెల్లం మొక్కితే మర్చిపోయాను.
సరే మరి స్టా తేగబంద్ అయ్యేది.
భోంచేవా తేగబద్దా?
పోనీ అడుగుతున్నారు కదా భోంచేస్తానేది.
నీట్గా చేసిస్తాను.
కాల్చారా మళ్ళీని?
అది కాల్చట్లేదు.
అవును. అబ్బా ఎంత బాగుందో చూడండి.
అందుకని భోంచేయమని.
తేగలు కూడా పండించేవారు మా ఆయన గారు. హైదరాబాద్ వచ్చిన తర్వాత అన్నీ పోనీ.
అవన్నీ పోయి ప పల్లెటూరు పల్లెటూరులో చేసే పనులన్నీ పోయాయి.
బాగుందండి. మళ్ళీ కాల్చేసరికి చక్క స్మోక్ ఫ్లేవర్ వచ్చింది.
అసలు ఫుడ్ ఇదే ఉంది. కొబ్బరి బొండం కూడా అసలు ఫుడ్ కాదు ఇప్పుడు. అసలు ఏ విధమైన మెన్యూస్ కానీ పెస్టిసైడ్స్ కానీ ఏమి వాడకుండా స్వచ్ఛంగా ప్రకృతిలో పండి పండేది ఏంటంటే ఒక తా తాటి చెట్టు, తాటిపండు, తేగ,
నిజమే.
ముంజులు,
అవే న్యాచురల్గా పండుతున్నాయి.
అవే రకంగా ఉంటున్నాయి.
కొబ్బరి చెట్లకి కూడా మందులు వేసేస్తున్నారు.
కొబ్బరి చెట్టుకి మందులు వేస్తారు ఖచ్చితంగా. ఇది కూడా పురుగు మందు పురుగులు పట్టకుండా పెస్టిసైడ్స్ కూడా వాడుతున్నారు. సరే, ఎలా ఉందని భోజనం చేశారు కదా, ఇంకో ముక్క ఏమన్నా, ఇంకో తేగపద్ద ఏమన్నా?
చూసారా మా ఆయన ఎట్టగారు?
అలాగేనండి.
మీకు అసలు ఒరిజినల్ సుబ్బారావు గారిని చూపించాలనుకుంటున్నాను నేను ఒకసారి. అది మా ఊరు వెళ్ళిన తర్వాత చూపిస్తానండి, ఇప్పుడు కాదు. ఈయన అందరూ ఏడిపించేవారు అనమాట చుట్టుపక్కల అందరూ. ఊరు వెళ్ళేసరికి ఈయన చేతిలో కత్తి వచ్చేస్తుంది.
దాంతో దాంతో వల్ల అయినా కాదు పని.
కొబ్బరికాయలు కొబ్బరికాయలు అలవడానికి దేనికైనా సరే కత్తి పట్టుకుని తిరుగుతూ ఉంటారనమాట మాకు దొడ్లో ఉంటా.
పొలం వెళ్ళినప్పుడు కత్తి కర్ర ఉండాలి ఖచ్చితంగా.
అది
నన్ను నవ్వు ఆ తెలియని వాళ్ళు కొంతమంది నవ్వుతూ ఉంటారు, ఎందుకు కత్తి అని.
అవును.
అసలు పాములు కత్తితో కూడా నరకాల్సి ఉంటుంది ఒక్కోసారి. ఏదైనా బొండం కొడుతున్నారు ఇంకా వెళ్తుంటాం, అందుకే కత్తి అవసరం. కర్ర ఏమో ఏదైనా పాములు కనిపిస్తే కొట్టడాను.
అవును, అందుకని కత్తి కర్ర ఉండి మీ చేతుల్లో.
అందుకని అందుకని నువ్వు నవ్వుతున్నావా? కత్తించుకుని వెళ్ళిపోతున్నావు కరెక్ట్ వెళ్ళిపోతున్నా.
మా అన్నయ్యలు అందరూ ఏడిపిస్తారు కదా మిమ్మల్ని.
వెళ్ళిపోతారు వాళ్ళు ఏం చేతకాగలిగి
సో సుబ్బారావు ఇంటికి రాగానే కత్తి వచ్చేస్తుంది చేతిలోకి అని.
వాళ్ళు మాత్రం ఏం పని చేసి వాటి మీద కూర్చొని బతకానే కొట్టుకునే వాళ్ళు మరి వాళ్ళు.
ఎందుకు చేయరు మా వాళ్ళు, బోల్డు పని చేస్తారు మా అన్నయ్యలు.
గొప్ప పని చేస్తాడు.
ఎందుకు చేయరు, చేస్తారు.
మీ ఊరి సంగతి మాకు తెలియదేంటే
ఏం చేయకోకుండానే ఇంత పెద్దోళ్ళు అయిపోయారు.
ఎలాగైనా పుట్టింట్లోనే ఏమనంటే ఆడవాళ్ళు ఒప్పుకోరండి.
ఎందుకు ఒప్పుకోవాలి?
ఒప్పుకోరు.
ఒప్పుకోవాలి
వాళ్ళు అలాంటి వాళ్ళైనా సరే వెనకేసుకొచ్చేస్తారు అంతే.
అంతే మరి. ఒప్పుకోవాలి పుట్టింటోళ్ళు అంటేనే అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనే ఊరుకోం.
ఏ ఎందుకు అబ్బో, వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే.
అస్సలు ఎలాంటి వాళ్ళు ఎందుకయ్యారు? కష్టపడి కని పెంచి పెద్దవాళ్ళని చేసి మమ్మల్ని ఇంతటి వాళ్ళని చేసి అన్ని పనులు నేర్పి మీ చేతుల్లో పెడితే మళ్ళీ వాళ్ళు ఏదైనా అంటే మేము ఒప్పుకోవాలా?
అంటే మమ్మల్ని కష్టపడకుండా పెంచేస్తారా? మేము పెంచి పాతిక సంవత్సరాలు పెంచి మీ చేతిలో పెడితే మీరేమో అరవై డెబ్బై సంవత్సరాలు మమ్మల్ని నార తీసేస్తూ ఉంటారు.
మిమ్మల్ని అంటలేదు కదా. ఏం తీయట్లేదు అన్న, పుట్టిదేనండి.
అబ్బా, ఎందుకు తీరు తీస్తారు
ఈయన వీడియో ముందు అలా అంటున్నారు కానీ అలాంటిది ఏమీ లేదు. రెండు వంట చేసుకుందాం. ఇలాగే స్టార్ట్ చేసామంటే ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఎందుకు వచ్చింది?
అంతే.
ఇదిగోండి చికెన్ అయితే మ్యారినేట్ చేసేసానండి. ఇంచుమించు ఒక ఫోర్ అవర్స్ అయిందనమాట ఇది చేసేసి. ఏ విధంగా చేశాను, ఇందులో ఏమేమి వేసాను అనేది కంప్లీట్గా ఇప్పుడు చూసేయండి, ఓకేనా? ఇదిగోండి చికెన్ జాయింట్ పీస్ పెద్ద పెద్ద పీసులు తీసుకున్నామంటే ఫుల్ జాయింట్లు అనమాట ఇవి. ఇవి నాలుగు పీసులు తీసుకొచ్చారు. ఇవి శుభ్రంగా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసిన తర్వాత ఇలాగా ఘాట్లు పెట్టాలండి ప్రతి పీస్కి, ఎందుకంటే ఉప్పు కారం లోపలికి వెళ్ళి లోపల చప్పగా లేకోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. నేను స్పూన్నర సాల్ట్ వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ పసుపు, రెండున్నర స్పూన్లు కారం వేసుకోవాలండి. కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. అలాగే రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే నిమ్మకాయ కూడా ఒక చెక్క తీసుకుని ఫుల్గా పిండేయాలండి. ఇలా మొత్తం అంతా పిండేసిన తర్వాత ఇప్పుడు గరం మసాలా వేసుకోవాలి. ఒక స్పూన్నర మసాలా వేసాను. అలాగే రెండు స్పూన్లు మూడు స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేయాలి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా మ్యారినేట్ చేసేయాలండి. బాగా కలపాలన్నమాట. ఇలా కలపడంలోనే మనకి మసాలా అంతా ఈ పీసుల లోపలికంటూ వెళ్ళి చప్పగా లేకోకుండా ఉంటుందన్నమాట. మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఈ విధంగా బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి పచ్చిమిర్చి కొంచెం కట్ చేశానండి. నాలుగు పచ్చిమిర్చిలు తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఒక కప్పు పెరుగు కూడా వేయాలి. ఇవన్నీ వేస్తే మంచి టేస్ట్గా ఉంటుందన్నమాట. అలాగే లైట్గా కొంచెం ఫుడ్ కలర్ అనేది వేసానండి. ఇది మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇది మీ ఆప్షన్ మాత్రమే. ఇవన్నీ బాగా కలపాలన్నమాట. ఈ పచ్చిమిర్చి కొత్తిమీర కూడా వేసాం కదండి, మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇలా మ్యారినేట్ చేసేసిన తర్వాత నాలుగైదు గంటలు పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదండి ఎంత బాగా మ్యారినేట్ చేశానో. ఇలా చేసుకుని ఒక ఫోర్ అవర్స్ కానీ ఫైవ్ అవర్స్ కానీ మనకి టైంని బట్టి ఎక్కువసేపు ఉంచుకున్నాం అనుకోండి, చక్కగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగా ఉడుకుతుంది అనమాట చికెన్. ఎంత పెద్ద పెద్ద పీసులైనా కానీ చక్కగా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. ఓకేనండి, ఇది పక్కన పెట్టేసుకుని ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను.
ఇది లాస్ట్ ఫ్రై చేద్దాం. మసాలా రసం పెట్టడం కోసం చింతపండు నానబెట్టానండి. ఇదిగోండి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు నానబెట్టేసాను అనమాట ముందే, కొంచెం బాగా మెత్తగా నానుతుందని. ఇదిగోండి ఒక గిన్నె తీసుకున్నాను, దీని నిండా నీళ్లు పోస్తాను అనమాట. ఈ చింతపండు ఇందులో వేసేసుకోవాలి. ఇదంతా ఏంటనుకుంటున్నారు, ఈ ఎర్రగా ఉన్నదంతాను మట్టి అండి, మట్టి రాశాను. కట్లు పొయ్యి కదా, మసి పెట్టేస్తుంది అనమాట, కడగడం చాలా కష్టం అవుతుంది. అందుకని మనం కట్టెల పొయ్యి మీద ఏదైనా ఇలాంటి అల్యూమినియంది కానీ ఏదైనా పాత్ర పెట్టుకుంటే ఇలా మట్టి రాసేసుకోవాలి. కొంచెం బంకమట్టి లాంటిది ఉంటుంది, ఎర్రమట్టి కానీ అలాంటిది ఏదైనా ఉంటే ఇలా రాసేసుకున్నాం అనుకోండి చాలా ఈజీ అనమాట కడగడం, తొందరగా వదిలిపోతుంది. ఇప్పుడు ఇందులో ఈ చింతపండు రసంలో ఇదిగోండి రెండు టమాటాలు అండి, ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసేసుకోవాలి. ఇదిగోండి ఒక మూడు పచ్చిమిరపకాయలు ఇలా చీల్చేసి వేసుకోవాలి. అలాగే ఇదిగోండి ఒక ఉల్లిపాయ సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసేసుకోవాలి. ఇది మామూలు రసం కాదండి, చాలా ఘాటుగా ఉంటుందన్నమాట. ఇది తాగేసరికి తెల్లవారేటప్పటికే మనకి రిజల్ట్ అనేది తెలిసిపోతుంది,
జలుబు వెంటనే తగ్గిపోద్ది,
తగ్గిపోతుంది. ఇప్పుడు మాకు ఇంట్లో ఇదే నడుస్తుందండి, చాలామందికి యూజ్ అవుతుందని చేసి చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి కొంచెం కొత్తిమీర, ఇదిగోండి అలాగే ఒక నాలుగు కరివేపాకు రెమ్మలు, ఇవన్నీ కూడా యాంటీబయాటిక్ అనమాట. అలాగే ఇదిగోండి చిన్న అల్లం ముక్క కూడా వేసుకోవాలి, ఇది దంచేసి వేస్తాను. ఇదిగోండి చిన్న బెల్లం ముక్క కూడా వేస్తున్నాను,
మరీ ఘాటు లేకుండానా?
మరీ ఘాటు లేకోకుండా. మనకి రుచి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇది రెండు స్పూన్లు ఉంటుంది. ఇంకా మనం మసాలాలు ఇవన్నీ వేస్తాం కాబట్టి ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇదిగోండి ఒక టీ స్పూన్ తోటి, చిన్న స్పూన్ తోటి ఒక స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూను కారం.
అంతే.
ఓకేనండి, ఇవన్నీ వేసేసాం కదా. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మసాలా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. మసాలా చేసేసిన తర్వాత అప్పుడు ఇది స్టవ్ మీద పొయ్యి మీద పెట్టేసుకోవచ్చు. అలవాట్లో పొరపాటు స్టవ్ అని వచ్చేస్తుంది. చక్కని పొయ్యి, కట్టెల పొయ్యి.
ఆ పేపర్లో ఏమున్నాయి చూడు, పేపర్లో మూట కట్టుకొచ్చాను ఏంటో చూడు.
అదే ఏంటి నేను చూడలేదు.
యాభై సరదా తినొచ్చు,
జీడిపప్పు, జీడిపప్పు వేపివనా? ఆయిల్ లేకోకుండా వేపిస్తాను.
ఆయిల్ లేకుండానే మరి.
ఆయిల్ లేకుండా అయితే చాలా బాగుంటుంది. ఓకే, భలే తీసుకొచ్చారండి.
నా కోసం తీసుకొచ్చాను, నువ్వు కూడా పార్టిసిపేట్ చేసేస్తావా?
చిన్నగాడేడి బాబు నిద్రపోతున్నాడా?
అయితే రావడానికి లేదు. ఈవేళ మళ్ళీ మా ఇంటికి ఒక గెస్ట్ వస్తారండి. అందు గురించి కొంత కొంచెం చికెన్ ఎక్కువ తీసుకున్నాం. చక్కగా తింటారు కదా నైటు. కొంచెం వయసులో ఉన్న పిల్లలు ఎంత తిన్నా పర్వాలేదులేండి, మనమంటే తిని అరుపుకోలేము, కానీ చిన్న చిన్న పిల్లలు ఉన్నారంటే శుభ్రంగా తినొచ్చు. చూడండి ఎంత బాగా అంటుకున్నదో పొయ్యి. చూడండి పొయ్యి అంటించడం రాదంటారు నాకు. చూడండి ఎంత బాగా వస్తుందమ్మంట.
నా డైరెక్షన్లో అంటించాను.
అబ్బాయి ఏం కాదు. ఇదిగోండి కళాయి వేడయింది. ఫస్ట్ అంటే ఈయనకి జీడిపప్పు వేగించి ఇవ్వాలంట. ఇదిగోండి కళాయి పెట్టాను కదా, మనం రసంకి మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఇది రెండు స్పూన్లు ధనియాలు, ఒక పావు టీ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర. ఇదిగోండి నాలుగు లవంగ మొగ్గలు, అలాగే నాలుగు ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఇలా దోరగా వేగిన తర్వాత దించేసుకోవాలి. ఇదిగోండి ఇవన్నీ చక్కగా వేపేసుకున్నాం కదా, ఇవి కొంచెం చల్లారాలండి. ఈ లోపల మనం ఇదిగోండి చారుకి ఇవన్నీ కలిపి పెట్టేసుకున్నాం కదా, ఇదిగోండి చారు పొయ్యి మీద పెట్టేద్దాం. అంటే ఇవి కొంచెం చల్లారిన తర్వాత దంపుకోవాలన్నమాట రోట్లో వేసి. ఇంకా ఇందులో యాడ్ చేసి ఉన్నాయండి కొన్ని, అవి కూడా ఏమేమి వేయాలి అనేది చూపిస్తాను. వేగించడం మాత్రం ఇవి వేగించాలన్నమాట. ఇందులో మిరియాలు, ఎండుమిరపకాయలు, లవంగ మొగ్గలు ఇవన్నీ ఉన్నాయి కదండి, మెంతులు కూడా వేసాము. ఇవన్నీ బాగా పనిచేస్తాయి అన్నమాట జలుబుకి. రెండు ఇవి చల్లారిపోయినాయి, దంపేద్దాం. ఇదిగోండి ఒక రోట్లో వేసేసి చక్కగా ఆరిపోయినాయి ఇవి. ఇవి చక్కగా మెత్తగా దంపాలండి. ఇదిగోండి ఈ విధంగా మెత్తగా నలిగిన తర్వాత సొంటు కూడా వేయాలండి కొంచెం. ఇప్పుడు మనం ఇదంతా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇదిగోండి ఒక రెండు అంగుళాలు అల్లం తీసుకున్నాను. ఇది కూడా కచ్చ కచ్చబచ్చగా దంచాలి. ఇదిగోండి ఈ విధంగా కచ్చబచ్చగా దంచేసుకుని ఇది కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇదిగోండి ఈ చారులో ఈ అల్లం వేసేసుకోవాలన్నమాట. బాగా మరగాలండి.
మూత పెడితే పొంగిపోతుంది. మూత లేకుండా దగ్గరే ఉండి మరిగించాలన్నమాట. ఎంత సంతోషం!
తాత ఎక్కడికి వచ్చేస్తారండి మీరు? బాబాయ్ బాబాయ్ బాబాయ్
అమ్మమ్మ తాతయ్య ఇక్కడ ఏదో ఆడేసుకుంటున్నారు ఇన్ని బొమ్మలతోటి కదా.
తాత తాత ఏంటి తాత? బాబాయ్ బాబాయ్ ఏ నవ్వులమ్మయ్యో.
ముత్యాలు ముత్యాలు. ఇప్పుడే నిద్రపోయి లేచాడు దొరగారు. ఇది ఇది తీసుకుని
తాత
వేరే గిన్నెలోకి వడగట్టేయాలండి.
తాత తాత అయ్య బాబోయ్ ఉండు అయ్యే బాబోయ్.
మళ్ళీ ఇదే పాత్ర పెట్టేయాలండి పొయ్యి మీద. చక్కగా ఇలా స్మాష్ చేసేసామనుకోండి, ఇందులో ఉన్న రసం అంతా ఈ చారులోకి దిగుతుంది అనమాట. ఇంక ఇది మనకి పనికిరాదు ఇంకా. ఓకేనండి. మళ్ళీ తిరిగి అదే పాత్రలో వేసేసానండి. ఏదమ్మా అదే పాత్రలో వేసేసాను, ఎందుకంటే ఆల్రెడీ కొంచెం మసి పట్టేసి ఉన్నది కదా, అందుకని ఇంక అందులో వేసేసాను అనమాట. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి.
తాత
ఇదిగోండి, మనం మసాలా ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఇది వేసేయాలి.
ఇదిగో ఫోన్ వేస్తాను, ఇదా అమ్మేస్తాను.
ఇది వేసేసి ఒకసారి బాగా కలిపేసి బాగా మరగనివ్వాలండి. చాలాసేపు మరగాలన్నమాట. ఈ మసాలా అంతా ఈ చారులోకి దిగుతుంది.
మూత వేయాలంట
ఓకేనండి.
ఆయన తీయు సార్. అయ్యో కాలుతో కాల
బంగారు అమ్మ అమ్మ అమ్మ. ఇదిగోండి చక్కగా మరిగిపోయిందండి. ఇప్పుడు మనం తాలింపు వేసేసుకుందాము. హాయ్ చెప్పు బంగారు, హాయ్ చెప్పండి. హాయ్ ఇలా చెప్పాలి, ఇలా చెప్పాలి.
ఇలా హాయ్ అన్నాను.
Hi hi fi hi fi hi fi.
Hi fi hi fi hi fi hi ఇంకోసారి ఇంకోసారి హై ఫై పోదు. హాయ్ హై ఫై ఇంకోసారి హాయ్ సరే.
అదంటే కట్ కట్ చేయాలంట. ఇదిగోండి మసాలా చారు తాలింపు వేయడం కోసం కళాయి పెట్టి కళాయి వేడైన తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ వేసి ఆవాలు వేసానండి ఒక హాఫ్ టీ స్పూను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, నాలుగైదు వెల్లుల్లి రేకలు కచ్చపచ్చగా దంచేసి వేసి, అలాగే నాలుగు ఎండుమిరపకాయలు తుంచేసి వేసానండి. కొంచెం కరివేపాకు కూడా వేసేసి బాగా వేగిన తర్వాత తిరగమాత వేసేస్తున్నాను. ఇదిగోండి మళ్ళీ తిరిగి అదే కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత ఒక పావు లీటర్ వరకు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత ఇదిగోండి చికెన్ పీస్ వేసేస్తున్నాను. ఇది మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా వేగించాలండి. మన కట్టెల పొయ్యి మీద మీడియం ఫ్లేమ్ అనేది పెట్టడం కొంచెం కష్టం అవుతుంది కాబట్టి మంట బాగా తగ్గించేసుకోవాలన్నమాట.
వెనకాల చూడమ్మా ఏం చేస్తున్నారు తాత మనవాడు ఇద్దరు కలిసి చక్కగా కూర్చొని స్నాక్స్ తింటున్నారు ఇద్దరు. యమ్మీ యమ్మీ కలర్ వచ్చేసిందమ్మా అప్పుడే.
ఇదిగోండి చక్కగా కాలిందండి. ఏంటి బంగారు?
Yummy yummy chicken joint fry.
Chicken joint fry.
కూర్చోబెట్టే.
ఇందాక ఫస్ట్ ఆయిల్ కొంచెం తక్కువ వేసాను, సరిగ్గా మునగలేదు. ఆయిల్ ఎక్కువ ఉంటే మొత్తం అంతా కూడా ఈ ఆయిల్లో మునిగి చక్కగా ఉడుకుతుంది అనమాట. ఇదైతే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి కాలుస్తున్నాను అనమాట. మంచిగా ఉడకాలండి. హై ఫ్లేమ్ పెట్టి మాత్రం ఉడికించకూడదు, ఎందుకంటే లోపల వరకు పచ్చి ఉండిపోతుంది. పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల పచ్చిగా ఉంటుంది, బాగోదు. అందు గురించి కొంచెం ఫ్లేమ్ తగ్గించేస్తాను నేను. బాగా తగ్గించేసి నెమ్మదిగా ఉడికించాలి. కొంచెం టైం పడుతుంది ఇటువంటి. టైం ఎంత అయిందిరా చిన్ని?
సిక్స్ థర్టీ సెవెన్ అయి ఉంటుందమ్మా.
ఓ పర్వాలేదు. మొన్న అయితే మనం మనం వీడియో చేసినప్పుడు అయితే లెవెన్ అయింది కదా, చాలా లేట్ అయింది.
ఉమ్, చాలా లేట్ అయిపోయింది.
ఈరోజు త్వరగానే అయిపోతుంది.
ఓ హైవే.
ఎలా ఉంది చిన్ని? యమ్మీ యమ్మీ.
చూస్తుంటే నేను నోరు ఊరుతుంది. ఎప్పుడెప్పుడు అవుతుందా, ఎప్పుడెప్పుడు తిందామా.
అవును. అది.
మా శ్రీవారు ఆఫీస్ నుంచి రాగానే మేము తినేస్తాం.
ఆ, తినేయండి.
ఆ, ఇది పర్ఫెక్ట్ కలర్ వచ్చిందమ్మా.
అవును, కొంచెం వేగాలి.
రెడ్ కలర్ రావాలి.
ఆ, కొంచెం ఆ సైడ్ కూడా కొంచెం వేగితే అప్పుడు బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
నోరు ఊరిపోతుంది మా చిన్ని గడికి.
ఇంకొంచెం వేగాలి.
ఆపేసి.
ఆ. The last jumbo.
Jumbo.
ఇది ఒక్కదానికే ఒక్కటి సరిపోయేలా ఉంది.
ఉమ్. ఏమన్నారు?
కరకరలాడే నోరూరించే జ్యూసీ చికెన్ ఫ్రై.
కొంచెం.
ఇదిగోండి, నోరూరించే చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. అలాగే చక్కని మసాలా రసం కూడా పెట్టేశానండి. అది చల్లారక ముందే చక్క వేడి వేడి అన్నంలో ఆ రసం వేసుకుని ఇది కొంచెం నంచుకుని తింటుంటే అసలు తెల్లవారేటప్పటికి జలుబు అంతా ఎగిరిపోవాలన్నమాట మా పిల్లలకి, మా వారికి, అందరికీ. <laughs> ఓకేనండి, ఆ విధంగా ప్రిపేర్ చేశాను. ఇప్పుడు ఈ వెదర్ బాగోలేనప్పుడు వెదర్కి తగినట్టుగా కొన్ని కొన్ని పదార్థాలు చేసి తింటే కొంచెం మనకి ఒంట్లో బాగుంటుంది అనమాట. మనకి హెల్త్కి కొంచెం రికవర్ అవుతుంది. ఓకేనండి, మాకైతే మేము ఇంచుమించు ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి చాలా సఫర్ అవుతున్నాము ఈ జలుబుతోటి. నా వాయిస్ కూడా తేడా కనిపిస్తుంది మీకు, అవునా? మా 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 వారికి, మా పిల్లలకి, అందరికీ కూడా జలుబుతోటే ఉన్నామండి. తర్వాత మ్యారేజ్ అయినప్పుడు కూడా కొంచెం బాగా అలసిపోయాం కదా, అప్పుడు కూడా బాగా ఇదయ్యాం. ఇదిగోండి, మీకు చక్క వేడి వేడి అన్నం తీసుకొచ్చాను. ఇక్కడే తింటానన్నారండి ఈయన. పొయ్యి దగ్గర కొంచెం వేడిగా ఉంటుంది కదా.
అంతా వేడి వేడిగానే ఉంది, పల్లెటూరు వాతావరణం కనిపిస్తుంది.
అవును, మరంటే
కానీ డాబా మీద చేసాం తప్ప ఈ పొయ్యి దగ్గర కూర్చొని తింటాం
అవును.
చల్ల చల్లగా వేడి వేడిగా
ఇదిగోండి రసం.
చలిగా ఉంది కాబట్టి బాగా సరిపోయిందిరే కాంబినేషను.
అవును ఏమండి, రసం,
ఓ సూపర్ రసం ఇలా
మసాలా రసం, మసాలా చారు. రసం ఉప్పు సరిపోయిందో లేదో చూడండి. అన్నీ చూసాను మరి కరెక్ట్గా సరిపోయింది.
అన్నీ గరం గరంగా ఉన్నాయి. రైసు చారు, మసాలా చారు,
పక్కన పెట్టుకోండి, గొంతు కాలాలన్నమాట.
చారు అద్భుతంగా ఉంది. చారు చాలా బాగుంది. అబ్బా తింటుంటేనే ఆవిరి వచ్చేస్తుంది.
అవునా, అలా ఉండాలి మరి.
మిరియాలు శొంఠి ఇవన్నీ వేసావు కదా మరి.
అవును. Leg piece
ఓ అసలేం తెయ్యలేదు నాకు.
ఇదిగో ఒక వేరే ఒక ప్లేట్లో పెట్టిస్తాను, నేను పట్టుకుంటాను ఇలాగా. అబ్బా చూడండి ఎంత బాగా ఉడికిందో.
అబ్బా చాలా బాగుంది. ఆహా
బాగుందా?
ఆహా చాలా పెద్దగా ఉంది ఇది.
అవును, మీరైతే తినలేరు, మన ఇద్దరం తిందాంలే, అది ఫిఫ్టీ ఫిఫ్టీ.
తినలేను. బాగుంది. కొద్ది కొద్దిగా తింటాను ఇలాగా.
అసలు ఎంత బాగా ఉడికిపోయిందో చూడండి కదా.
చాలా బాగా మెత్తగా ఉడికింది.
నేను ఇంచుమించు
పైన క్రిస్పీగా ఉంది, లోపల మెత్తగా ఉంది.
మెత్తగా ఉంది కదా. ఉప్పు కారం మసాలా అంతా మంచిగా లాక్కున్నాయి కదా.
సూపర్.
పొయ్యి మీదే పెట్టించాను చల్లారిపోకుండా. ఇదండి రసం. ఈ విధంగా పెట్టుకోండి, చక్కగా గ్లాసులో వేసుకుని కూడా తాగేయచ్చు అనమాట. అంత బాగుంది. కొంచెం ఘాటు లేకోకుండా లైట్గా చిన్న బెల్లం ముక్క వేసాను.
బెల్లం కూడా వేసావు కదా
బెల్లం ముక్క కూడా వేసాను.
గ్లాస్ వేసి తాగే కంటే ఇలాగా
అల్లం, మిరియాలు, శొంఠి అన్నీ కూడా జలుబుకు సంబంధించినవే కదా వేసినవన్నీ.
ఇది చారులో చారు ఇలా అన్నంలో వేసుకుని ఇలాగ కొద్దిగా నలుపుకుని అన్నాన్ని తింటే బాగుంటుంది.
అవును అవును
చారు తాగే కంటే ఇలా ఇలా వేరేగా ఉంటుంది టేస్ట్.
అవును. చికెన్ తినాలి, చికెన్ కూడా తింటేనే బాగుంటుంది.
అదే నాకు ఉడికింది చూసావా, ఎలా ఉడికిందో.
అవును. ఇదండి ఈవేళ నేను చేసిన రెసిపీ అండి. ఈ రెండు కూడా మంచి కాంబినేషన్ అనమాట. మంచిగా రసం అలాగ వేడివేడిగా తినాలి, చల్లారితే అసలు పనిచేయదు. వేడివేడిగా తింటేనే మనకి ముక్కుల్లోంచి కళ్ళలోంచి నీళ్ళు వచ్చేయాలన్నమాట.
వచ్చేస్తున్నాయి నాకు ముక్కుల్లోంచి కళ్ళ నుంచి నీళ్ళు.
అలా వస్తేనే మనకు బాగా పనిచేస్తున్నట్లు లెక్క.
అబ్బో
ఓకేనండి, మా మనవడు కింద నుంచి ఓ కేకలేసేస్తున్నాడు. ఓకేనండి, మరి ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్లం కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. మా వారికి బాగా నచ్చేసింది రసం చికెను.
బాగుంది. చల్లారిపాటు మొత్తం కోల్డ్ తగ్గిపోవాలి.
అంతేనండి, తృప్తిగా తగ్గిపో. ఇంకా మిగిలితే మనం మర్నాడు కూడా కొంచెం వేడి చేసుకుని వేడివేడిగా తాగొచ్చు, రైస్ వేసుకుని తినేయచ్చు. ఓకేనండి, బాయ్ అండి.
బాయ్ అండి.